నమస్తే అండి, నేను rajak. వేట మొదలెట్టినారని చెప్పినా కదా, కూటమి ప్రభుత్వం వైసీపీ పార్టీ తరపున ఉన్నటువంటి బూతులతో పోస్టులు పెట్టేటటువంటి వారిని వేటాడుతున్నారు, వెంటాడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే కీ ఫ్యాక్టర్స్గా ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు, ముఖ్యంగా వర్రా రవీంద్ర రెడ్డి కావచ్చు, అదేవిధంగా సజ్జల భార్గవరెడ్డి. సో వీళ్ళిద్దరి మీద మరో 2 కేసులు అయితే మరో కేసు అయితే పడిందంట. దానికి సంబంధించినటువంటి అప్డేట్ చెప్తాను. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళు, తెర వెనక ఉండి పెట్టించిన వాళ్ళు, ఇలా అందరూ కూడా అందరి భర్తం పడుతుంది కూటమి ప్రభుత్వం. ఏపీ పోలీసులు చిన్న పెద్ద అనే తేడా లేదు. తేడాగా పోస్టులు పెట్టిన ఎవరైనా సరే బుక్ అవుతున్నారు. సజ్జల భార్గవ్, పోసాని, ఆర్జీవి, శ్రీరెడ్డిపై ఇప్పటికే కంప్లైంట్లు అయితే వచ్చినాయి అనమాట. నిన్న రామ్ గోపాల్ వర్మ దగ్గరికి వెళ్ళి ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు నోటీసులు సర్వ్ చేసినారు. శ్రీరెడ్డికి రేపు మాపు వెళ్ళేదానికి అవకాశం అయితే ఉంది. పోసాని కృష్ణమురళికి కూడా ఆల్మోస్ట్ రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. కేసులు నమోదైతే అవుతున్నాయి. ఇందులో కొందరైతే క్షమాపణలు చెప్పారు, అయినా కానీ ఉపయోగం లేకుండా పోయింది. ఏమాత్రం కూడా టీడీపీ తమ్ముళ్ళని వెనకడుగు వేయడం లేదు, వదిలిపెట్టే ప్రసక్తి లేదంటున్నారు, అంతు చూడాల్సిందే అంటున్నారు. టీడీపీ జనసేన నేతల కంటే వారి భార్యలే టార్గెట్గా సోషల్ మీడియాలో వైసీపీ సానుభూతి పరులు చాలా అసభ్యకర పోస్టులు పెట్టారు. అందరి దృష్టిలో పడాలని కొందరు, కావాలని ఇంకొందరు ఇలాంటి పోస్టులు పెట్టి సోషల్ మీడియాని కలుషితం చేసేశారు. రాజకీయాలతో సంబంధం లేని వారిని కూడా ఇందులోకి లాగడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారి కుటుంబంలో ఉన్నటువంటి ఆడబిడ్డల్ని, ఆడవాళ్లపై ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెట్టడం అయితే జరిగింది. అధికారంలో ఉన్నాం కదా, ఏదైనా పెడితే చెల్లుతుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు చేస్తే పరిస్థితులు తారుమారైని. ఇప్పుడు అలా కాకుండా పోయింది. అందరి లెక్కలు తీర్చే పనిలో పడ్డారు పోలీసులు. మనందరికీ కూడా తెలిసిందే, కోయా ప్రవీణ్ గారు బొమ్మ చూపించినారు, మొన్న ప్రెస్ మీట్ పెట్టినారు, ఓ రేంజ్లో మాట్లాడినారు. సో అలాంటి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆఫీసర్లకు అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే అది ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులైనా సరే ఇలా తప్పుడు ఇళ్లలో మాట్లాడితే, నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నటువంటి ఆడ మనుషుల గురించి కూడా మీరు తప్పుడు కోరి కూతలు కూస్తే కనుక మిమ్మల్ని రోడ్డుకు లాగుతా అని చెప్తున్నారు. pawan kalyan గారు కూడా ఈరోజు చట్టం చెప్పడం జరిగింది. చట్టం అసెంబ్లీలో బిల్లు పెట్టమని చెప్తున్నారు. మన సోషల్ మీడియా ప్రొటెక్షన్ ఫోర్స్ లాంటిది ఒకటి పెట్టమని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. అలా ఉంది కూటమి ప్రభుత్వం. మొత్తానికి సజ్జల భార్గవ్, పోసాని కృష్ణమురళి, రామ్ గోపాల్ వర్మ, యాంకర్ శ్యామల అంటూ కూడా యూట్యూబర్ శ్రీరెడ్డి, వర్రా రవీంద్రారెడ్డి, రాజశేఖర రెడ్డి ఇలాంటి వారిని ఆట కట్టిస్తున్నారు. కంప్లైంట్ రావడం, వెంటనే కేసులు నమోదవడం, విచారణకు పిలుస్తుండడం చకచకా జరిగిపోతున్నాయి. కాబట్టి ఇన్నాళ్ళు తప్పు చేసిన వాళ్ళను చట్టం ముందు నిలబెడుతున్నారు. ఇకపై ఇలాంటి తప్పులు రిపీట్ కాకుండా పోలీసులు పగడ్బందీగా చర్యలు తీసుకుంటున్నారు. హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. వ్యక్తిత్వ హననానికి పాల్పడేలా పోస్టులు పెట్టిన మరొకరికి పంపిన ఇబ్బందులు పడతారని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సైబర్ హిస్టరీ షీట్లలో చిక్కుకొని భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని విద్యార్థులకు, నిరుద్యోగులకు గుర్తు చేస్తున్నారు. సోషల్ మీడియాలో అసభ్య ప్రచారాల్లో భాగమైతే సైబర్ బుల్లీస్ షీట్ తెరుస్తామని, అదే జరిగితే కష్టాలు తప్పు. వన్స్ పోలీసులు కనుక మీ మీద కేసు రిజిస్టర్ చేసినారంటే మీరు ఏ ఉద్యోగానికి కూడా అర్హులు కారు. మీరు ప్రైవేట్ కంపెనీకి వెళ్ళినా కానీ మీ మీద కేసు ఉందని బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరిగితే కనుక ముందు దొబ్బేమంటారు.
కాబట్టి బూతులు తిట్టొద్దు, ఒక పద్ధతి ఉంటుంది, ఒక విధానం ఉంటుంది, అది తెలుసుకోండి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా వర్రా రవీందర్ రెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డిపై మరో SC/ST case నమోదైంది. డిప్యూటీ సీఎం pawan kalyan గారిపై అసభ్యకర పోస్టులు తొలగించాలని కోరగా కులం పేరుతో దూషిస్తూ చంపేస్తామని బెదిరించారట సిద్ధవటం మండలం ఎస్ రాజంపేటకు చెందినటువంటి వెంకటాద్రిని. సో ఆయన ఫిర్యాదు చేశాడు. ఈ నెల 8వ తేదీన ఫిర్యాదు నమోదవగా కేసును నందలూరు నుంచి పులివెందులకు బదిలీ చేయడం అయితే జరిగింది. ఇప్పటికే వర్రా రవీంద్రపై రాష్ట్ర వ్యాప్తంగా 40 కేసులు నమోదయ్యాయి. ఇక కుటుంబ సభ్యులను టార్గెట్ చేస్తూ అభ్యంతరకర పోస్టులు పెట్టడంలో వర్రా స్టైలే వేరని కూటమి నేతలు చెప్తున్నారు. ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడిగా ఉన్నటువంటి వర్రా బెదిరించడం, దందాల నడపడంలో స్పెషలిస్ట్ అంటూ ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఈ వ్యవహారం ఏపీలో చర్చనీయాంశంగా మారింది. వర్రాను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన కడప రిమ్స్ ఆసుపత్రిలో మరోసారి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. దీంతో పాటు వైఎస్ సునీత గారు కూడా పులివెందుల్లో ఈయన మీద ఫిర్యాదు చేసే అవకాశం అయితే ఉంది. సో మొత్తానికైతే చెక్కేస్తారు, దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. దయచేసి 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 చెప్తున్నా నేను అన్ని పార్టీల కార్యకర్తలకి బూతులు తిట్టొద్దు, బూతు పోస్టులు పెట్టొద్దు. పెట్టారంటే కనుక జీవితాలు నాశనం అవుతాయి.